సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు రైతులకు పంటల సాగులో మెళకువలు నేర్పించడంతో పాటు బీఎస్సీ అగ్రికల్చర్ విద్యార్థులకు ప్రాక్టికల్ అవగాహన కల్పిస్తున్నారు. ఆధునిక సాంకేతికతలను ఉపయోగించుకుని రైతులు ముందుకు సాగేలా ప్రోత్సహిస్తూ సేంద్రియ వ్యవసాయం, జీవన ఎరువుల వాడకంపై ప్రత్యేక కిసాన్ మేళాలు నిర్వహిస్తున్నారు. సేంద్రియ సాగులో భాగంగా బీజామృతం, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, ఘనజీవామృతం, వర్మీ కంపోస్టు, పచ్చి రొట్ట సాగు తయారీలను నేర్పించేందుకు శిబిరాలు నిర్వహిస్తున్నామని కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సి వరప్రసాద్ తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి నూతన మెళకువలు నేర్పిస్తున్నామని, విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడంతో పాటుగా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని సూచించారు. Zaheerabad divisional assistant director of agriculture Bhikshapathi, సస్యరక్షణ శాస్త్రవేత్త స్నేహలత మాట్లాడుతూ రైతుల సమస్యల పరిష్కారానికి నూతన మెళకువలు నేర్పిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు ఉన్నత విద్యతో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని సూచించారు. బీఎస్సీ అగ్రికల్చర్ విద్యార్థి శివశరత్ రెడ్డి మాట్లాడుతూ నేర్చుకున్న పరిజ్ఞానాన్ని క్షేత్రస్థాయి పర్యటన అనుభవం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
రూరల్ వర్క్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రాంలో భాగంగా డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రంలో 3 నెలల పాటు శిక్షణ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 82 మంది స్టూడెంట్స్, 82 మంది రైతులకి అనుసంధానం చేసి రైతుల దగ్గర నుంచి వాళ్ళు సాంకేతిక సమాచారాన్ని తెలుసుకొని ఈ 3 నెలలు కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఈరోజు డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రం ఆవరణంలో కిసాన్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వచ్చిన రైతులందరికీ మా డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రంలో మేము చేస్తున్న వివిధ కార్యక్రమాల గురించి.
బీఎస్సీ అగ్రికల్చర్ చదువుతున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ 82 మంది విద్యార్థులకు గత 3 నెలలుగా ఇక్కడ 9 గ్రామాలలో ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క రైతును కేటాయించి వారి క్షేత్రాలలో జరుగుతున్న వ్యవసాయ పంటల తీరును, వాళ్ళ యొక్క అనుభవాలను నేర్చుకోవడానికి ఈ రావే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది.
సలహాలు, సూచనలు మరియు వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకున్నాము. మాకు DDS KVK సైంటిస్టులు రైతులకు ఎలాంటి సహకారాలు అందించాలో వాళ్ళ తరపున మేము అందుబాటులో ఉండి వాళ్ళకి అందించడం జరిగింది. అందులో భాగంగా రైతులకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కూడా మేము తెలియజేయడం జరిగింది.